అనంతపురం జిల్లాలో టమోటా సుమారు 18,000 హెక్టార్ల పైగా సాగు అవుతున్న పరిస్థితి. జిల్లాలో పెద్ద ఎత్తున కక్కలపల్లి మార్కెట్ వద్ద ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లారీ యజమానులతో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అసోసియేషన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు యజమానులు కానీ రైతులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని అధికారుల దృష్టి తీసుకుని అనేక సార్లు పరిష్కారం చేయకుండా తాత్కాలికంగా చెప్పి విరమించుకున్న పరిస్థితి. దీనివల్ల ఈరోజు చాలా విసిగించిపోయి మద్దతు ధర రాకపోవడంతో రైతులు రోడ్డెక్కి ఈరోజు బెంగళూరు నుంచి హైవే, హైదరాబాద్ హైవే రోడ్డెక్కి ఆందోళన చేసిన పరిస్థితి గంటపాటు. ఇప్పుడు పోలీసు అధికారులు వచ్చి తక్షణం మీ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకుంటాం, డిఎస్పీతో చర్చలు జరుపుతాం, అసోసియేషన్ వాళ్ళు, రైతులు, అదేవిధంగా టమోటా యజమానులతో చర్చలు జరిపి మీకు న్యాయం జరిగే పద్ధతులు చేస్తామన్నారు. నిజంగా బయటకు పోతే, ఎందుకంటే ఎక్స్పోర్ట్ పోతే ధర పెరిగే అవకాశం ఉంది. ఈరోజు లక్షల రూపాయలు రైతులు పెట్టుబడి పెట్టి, కానీ ప్రభుత్వం మాత్రం చొరవ చూపేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం చొరవ చూపి తాత్కాలికంగా పరిష్కారం కాకుండా తక్షణ శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తక్షణం డిఎస్పీ గారు చర్చలు పిలిచారు. అక్కడ భరించకపోతే భవిష్యత్ కార్యాచరణ రైతులతో కలిసి పోరాడతాం. అవసరమైతే మరోసారి రోడ్డుకి ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతాం. అట్లాంటి ఆందోళన పోకుండా రైతు సమస్యలు పరిష్కరించాలి. అట్లా మండి యజమానులకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించి ట్రాన్స్పోర్ట్ పోయే పద్ధతిలో బయట వ్యాపారస్తులు ఢిల్లీ, నాగ్పూర్, తమిళనాడు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తులు స్వేచ్ఛగా వచ్చి రైతులకు మంచి ధర వచ్చే పద్ధతిలో ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఇప్పుడు గంటపాటు ఆందోళన చేస్తే భవిష్యత్తులో ఇక్కడే టమోటా బాక్సులు పెట్టుకుని టమోటా రోడ్లో పోసిన ఆందోళన సిద్ధం. రోడ్డు రైతులు ఎక్కువకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి తక్షణం జోక్యం తీసుకుని జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
లేని బండి ఈడే నిలబెడుతున్నారు. అందరూ ఒకటే కదా బయర్లు అంటాను. ఒకరు ఒక రకంగా చూస్తే ఎట్లా అవుతుంది? 10 గంటల బండి పంపిస్తే బయార్ సరుకు వాడు నష్టపోతానని 10 రూపాయలకే కొంటాడు ఆడ. నాకు 10కి 5కి అంటే 50కి అయితే బయారో బాగుపడతాడు, ఇది అసోసియేషన్ బాగుపడతాడు, రైతే కదా నష్టపోయేది.
ఆవిడ ఎవరు నష్టమవుతుంది ఎవరికి?
ఇప్పుడు బయారో కాయలు కొనాలంటే ఈడ బండి పంపిస్తే కదా పొద్దుగాలుగా, బండి పంపిస్తే పొద్దుగాలుగా బయారు కాయలు కొంటాడు, మాకే బాగుంటది, పొద్దుగాలు పోతాము. ఇప్పుడు పోవాలి తోటలో బిక్కోవాల. ఈ కాయలు అమ్మలేదంటే సగం మంది రైతులు తక్కువ పోయినాయని మధ్యలోనే మందులు తాగి చచ్చిపోతున్నారు. దీనికి సహకరించరు. కానీ ట్రాఫిక్ ఆగిందంటే మనం మొత్తం అంతా స్టేటస్ కళ్ళు వచ్చేటట్లుంది. ఇప్పుడు రైతు గురించి ఎవరు పట్టించుకోరు కదా. దీని అన్నిటికీ ప్రతి ఒక్కరు బతకాలంటే రైతు కావాల. కానీ ఈ నాయలు మాత్రం కోట్లు కోట్లు కుప్పేసుకొని ఈ బిల్డింగ్ ఆగుంటారు. రైతు చూస్తాడు ఎండలకి వానలకి రాత్రి కాయలు ఏం నాంటాయో, వర్షం పడుతుంది, బట్టలు కప్పాలి ఎన్ని సార్లు. ముబ్బున సబ్బుని పోతే పురుగా పుట్టి ఆడుంటాయో తెలియదు. భయంతో గుండెలన్నీ కొట్టుకుంటుంటాయి పక్క రైతుకి. ఇన్ని జరిగితే ఒక రైతుని ఎవడు పట్టించుకోడే? ప్రతి ఒక్కరిని ఈ అసోసియేషన్ ఫస్ట్ ఆపేయాలి. దాని గురించి అసోసియేషన్ ఇది ఉందనుకో
అసోసియేషన్ పెడితేనేమో ఇంకా వాళ్ళన్న లోపల వాళ్ళ మేమన్న లోపల వాళ్ళంతే.
ఖచ్చితంగా కావాలన్నా కానీ
ఎవరైనా ఏం లేదు ఇక్కడ. లారీ అన్న వాళ్ళ లోపల మేమన్నా పోవాల.
నెక్స్ట్ జరిగిపోయింది అనుకోవచ్చు.
రైతులు 1,00,000 మంది కానీ పోతాం.
ఈ రోజు జరిగిపోయింది అనుకోవచ్చు.
ఇవన్నీ 1% జరిగింది.
ఈ రోజు 1% జరిగింది.
టుమారో 100% రైతు వచ్చి కూర్చుంటే కదా, రైతుకి ఎవరికి తెలియదు అంతే.
ప్రతి ఒక్కరు అయిపోతే ఈ పొద్దు ఇది 100 మంది వచ్చిన
నేను 4 ఎకరాలు టమోటా పెట్టినా, 4 ఎకరాలు పెట్టి 4 లక్షలు పెట్టుకున్నా. ఇక్కడికి వచ్చి 100 పీస్ అమ్మితే కూలీకి ఏమేయాలి, మందు షాప్కి ఏమేయాలి, బండి బాడికి ఏమేయాలి? వీళ్ళని అడిగితే కొనేవాళ్ళని మా బండి అక్కడ పట్టుకున్నారు, మేమేం చేయాలి? మాకు ఈ రేటుకైతే కలుగుతుంది, లేకపోతే లేదు. అందుకని మా బండి కాయలు కొనుక్కొని బండి రాకుండా నాకు డ్యామేజ్ వచ్చింది. నేనేంటి నష్టపోవాలి నీతో నుంచి? నువ్వు నష్టపోతే ఏమనలే, నావన్నీ రికార్డ్స్ ఆడు ఉన్నాయి, నువ్వు తెచ్చుకొని నీకు కొంత రేటు కొనుక్కపోతే నన్ను అడుగుని బయ్యర్ చెప్తున్నాడు. అందుకోసం రైతులంతా కలిసి రోడ్డుకు వచ్చినాం. అసోసియేషన్ ముందునే పనిచేయాలి. రైతులు నష్టపోతున్నాం, అసోసియేషన్ వల్లే రైతు నష్టపోతున్నాడు. మీ పొద్దున 6 గంటలకు వస్తే ఇప్పుడు 10:30 అయిందో 9:30 టైం తెలియదు. అప్పటి నుంచి ఇప్పుడు వచ్చి మేము మాట్లాడతాం మీ సమస్య అంటున్నారు. వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అయిందనే ఇక్కడికి వచ్చింది. వాళ్ళ ఇబ్బంది అయినాడు మా ఇబ్బంది ఎవరు చూస్తారు? మా ఇబ్బందిని ఎవరు చూస్తారు చెప్పండి? ఆ రోడ్డుకు వారేసినాం కాయలన్నీ, అది ఎవరు నష్టం ఎవరు కట్టిస్తారు? గవర్నమెంట్ కట్టలేదు, అసోసియేషన్ కట్టలేదు, పోలీసు వాళ్ళు కట్టారు.
ఈ రోజు వాళ్ళు కొనుక్కోకపోతే రేపు రోడ్డుకి వెళ్ళాలి.
రైతే నష్టపడాలి. అవును, ముందు దాకా తెచ్చిపోవంటే నీకు తెచ్చిపో రైతు. ఇప్పుడు అంబులెన్స్ పోతుందంటే మేము పక్కకు వచ్చానే అంబులెన్స్ పోవాల్సిందే.
ఈ లారీ అసోసియేషన్ ఉంది అనంతపురంలో, వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తారు. లారీలు వస్తే ఆపేసేది, వాళ్ళు ఫైల్ పెట్టుకునేది, మన బండిలో లోడ్ చేయాలనేది. దాని తర్వాత లారీ ఎత్తుకుని పోయి ఆడ పార్కింగ్ లో ఉంది, 5 కిలోమీటర్స్ ఆడేసుకుంటారు. మేము సరుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర అడుక్కోవాలి, బండ్లు ఇడండా బండ్లు ఇడండా అని. సరే వీళ్ళు ఏం చెప్తారంటే ఇండియాలో కానూన్ చెప్తారు, మన బండిలో లోడ్ చేయాలి, వేరే ఊరు బండి లోడ్ చేయకూడదు అని. ఎందుకు అనంతపురం ఏమైనా వేరే వేరే కంట్రీలో ఉందా? అందుకు కారణం ఒకటే ఉంది కదా, అసోసియేషన్ ఏం రేట్స్ ఉంది, ఫైల్ పెరుకుంటారు, లారీ పెట్టుకుని పోయి ఆడ దీంట్లో ఈ ఫైల్స్ ఉన్న ప్రూఫ్ సమేతము ఈ లారీ ఫైల్స్ ఇట్లా పెరుకుంటారు, ఇట్లా పెరుకుంటారు.
వాళ్ళు
వాళ్ళు అసోసియేషన్ కి డబ్బులు తీసుకుంటారు. మేము కట్ట రెడీ ఉంటాం, డైలీ కట్టాము డబ్బులు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు మనకి. మా సమస్య ఏమంటే మన లారీ లారీగా తప్పించుకుంటాము, వీళ్ళు మా లారీలు ఆపకూడదు. అందుకే ఈ రోజు బయర్స్ అంతా మేము పర్చేస్ కి పోలేదు. దాని గురించి రైతులంతా వచ్చి ఇబ్బంది చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది, దానివల్ల రేటు తగ్గుతున్నాయి. ఇప్పుడు నేను ఎప్పుడు ఖరీదు చేయాలో రేట్ తగ్గిందంటే రేట్ లాస్ అవుతుంది. దీనికి పరిష్కారం కావాలంటే లారీ అసోసియేషన్ వాళ్ళు వ్యాపారస్తులు తొందర ఇవ్వకూడదు. లారీ వస్తుంది, లోడ్ అవుతుంది, వాళ్ళ అసోసియేషన్ డబ్బులు తీసుకోండి, మనకేమి ఇబ్బంది లేదు. వీళ్ళ అసోసియేషన్ ఇట్లా ఇబ్బంది చేస్తే రేపు నుంచి కూడా మేము ఈ ఖరీదుకి రాము. మేము వేరే వాళ్ళకి కనుక్కుంటాము, ఇది వచ్చే రేటు ఆడుకోవాలి. వేరే మండిలో 4 రూపాయలు టమాటా ఇన్ని రూపాయలు టమాటా కొన్నాడు ఎవరు లేరు. దాని కారణం ఎవరు? లారీ అసోసియేషన్ డబ్బులు ఇస్తారా? ఈ రోజు నా బండి మార్కెట్ పోలేదు, దానివల్ల లాస్ అయింది, ఎవరు ఇస్తారు? అసోసియేషన్ ఇస్తారా? వీళ్ళకి ఏం కారణము? మా ఇష్టము, మేము లారీ ఆటి తప్పించుకుంటాము, మేము లోడ్ చేసుకుంటాము, లారీ సరుకుంటాము, రైతు సరుకుంటాము, మండి టమాటా అమ్ముతారు. దానివల్ల రైతుకి 6 రూపాయలు చాలా పడుతుంది. ఎలా టైమింగ్ బండి ఇటు టైమింగ్ అవుతాయి బండ్లు. చింతామణిలో టమాటా మార్కెట్ ఉంది, బాగేపల్లిలో ఉంది, వాటిని లోడ్ చేసి టైమింగ్ అయ్యింది బండ్లు. వీటి నుంచి ఝాన్సీ, గ్వాలియర్, లలిత్పూర్ ఇదంతా ఫుల్ ఫాస్ట్ టైమింగ్ బండ్లు. ఎలాంటే రేపు నైట్ పోయి 7 గంటలకు మండిలో ఉండాలి. వీళ్ళు ఆ బండి ఇవ్వరు, వాళ్ళు పోతాను వాళ్ళకి వచ్చి ఇచ్చేయరు. దానివల్ల లారీలు వస్తాయి మనకి. ఇప్పుడు చింతామణిలో క్రేన్లు ఉంటాయి, ఆట బండి క్రేన్ వచ్చేస్తుంది. ఈడ ఈ లారీ అసోసియేషన్ జీప్ ఉంది కదా, ఈ జీప్ ఉంటుంది ఇక్కడ, ఈ జీప్ వాళ్ళు నిలబెట్టి ఆ లారీకి మళ్ళీ పార్కింగ్ పంపిస్తారు. మనకి ఈ ప్రాబ్లం పోవాలంటే లారీ అసోసియేషన్ వాళ్ళు బయర్స్ కి ఏమి ఇబ్బంది ఇవ్వకూడదు, అంతే మా ప్రాబ్లం.